దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినం ఉదయకాలమే దేవుని వాక్కు కొరకు, దేవుని వాక్యము కొరకు, వాగ్దానము కొరకు, దేవుని యొక్క మాట కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరితో పరిశుద్ధాత్ముడు ఈ ఉదయకాలం మీతో మాట్లాడనుగాక. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదో వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. చదవబడిన లేఖనాల్లో చక్కని మాటలు మనం గమనించగలిగితే, దేవుని ప్రేమ ఒకరి హృదయంలోకి ఎలా కుమ్మరించబడుతుంది? మనం అక్కడ రాసిన ఆ మాటను జాగ్రత్త గమనిస్తే, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుతుంది. దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించబడితే దేవుని ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది. ఎలాంటి బలవంతం చేస్తుందంటే, శత్రువునైనా ప్రేమిస్తుంది, విరోధులనైనా ప్రేమిస్తుంది, మనకు విరోధంగా మాట్లాడుతూ క్రియ చేస్తున్న వారినైనా ప్రేమిస్తుంది దేవుని ప్రేమ. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటను చాలా జాగ్రత్త గమనిస్తే, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటాడో, ఏ వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడతాడో, పరిశుద్ధాత్మ ద్వారా అతని కలిగేది ఏంటంటే దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమ అతని హృదయంలోకి వచ్చిందనుకోండి, ఎంతటి వాణ్ణైనా ప్రేమించగలిగిన ఆ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం గమనించినట్లయితే, ఇస్కారియోతు యూదా ఒక భయంకరమైన పరిస్థితిలో యేసు ప్రభును అమ్మివేయడం జరిగింది. ఏమండి, అమ్మివేస్తున్నాడనే విషయాన్ని యేసయ్యకి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ఇతను యేసు ప్రభును సిలువకెక్కిస్తున్నాడనే తెలుసు. యేసు ప్రభును ముద్దు పెట్టి అమ్మివేయడానికి సిద్ధపడినాడనే విషయాన్ని తెలుసు. అయినప్పటికీను ఎన్నడూ యేసు ప్రభు వారు ఇస్కారియోతు యూదాను దూరం ఉంచినట్టుగా లేఖనాలు ఎక్కడ కూడా మనం గమనించం. అతను చేసిన పని ఏంటంటే, యేసు ప్రభువాన్ని అమ్మివేస్తున్నాడని తెలిసిన యేసయ్య అతని దగ్గర పిలుచుకొని, అతని దగ్గర కూర్చోబెట్టుకొని, అతనితో చాలా చక్కగా మాట్లాడుతూ పలకరిస్తూ, ఏమండి, ఆయన యొక్క డబ్బు సంచి, ఆ సంచి మొత్తం అతని చేతికి అప్పగించడానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ వలన కలిగిన ప్రేమ.
ఈ ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? అతను నింద మోపుతున్నాడని తెలుసు, అతను హింసిస్తాడని తెలుసు, అతని ద్వారా ఇతనికి శ్రమ ఉందని తెలుసు, అతను ఒకనాడు మనల్ని అప్పగిస్తాడని తెలుసు. కానీ దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మనకు కలిగితే ఈ దేవుని ప్రేమ ఎలాంటి బలవంతం చేస్తుందంటే ఆ శత్రువుని ప్రేమించు, ప్రేమించు, ప్రేమించు అని బలవంతం చేస్తుంది. ఒకవేళ పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన దేవుని ప్రేమను బట్టి నువ్వు ప్రేమించగలిగితే ఎంతటి శత్రువునైనా దేవుని ప్రేమను బట్టి మార్పు కలుగుతుంది. ఆ పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? అతని మనస్సును, అతని పద్ధతిని, అతని పరిస్థితిని మార్చగలిగినది దేవుని ప్రేమ. ఈరోజు ప్రే దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా మాట్లాడుతున్నారా? నీ గురించి దుష్ప్రచారం చేస్తున్నారా? నీ గురించి చెడు ప్రచారాలు చేస్తున్నారా? చెడ్డ సాక్ష్యాలు పలుకుతున్నారా? నీకు విరోధంగా చేస్తున్నారని నీకు తెలుస్తుందా? పొరపాటున ఆ వ్యక్తి గురించి విరోధమైన భావము కలిగి ప్రార్థనలు చేయడం మాని ఇప్పుడు నువ్వు ఎలాంటి ప్రార్థన చేస్తావంటే, ప్రభువా ఆ వ్యక్తిని దర్శించు, ఆ వ్యక్తి కుటుంబాన్ని దర్శించు, ఆ వ్యక్తి కుటుంబం వైపు నీ దృష్టి నిలుపు, ప్రభువా నీ ప్రేమను బట్టి ఆ వ్యక్తి కుటుంబాన్ని రక్షించు ప్రభువా, దర్శించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన దేవుని ప్రేమను బట్టి చేస్తున్న ప్రార్థన ఆ కుటుంబాన్ని రక్షిస్తుంది, ఆ కుటుంబాన్ని కాపాడుతుంది. నిశ్చయముగా నరకములోనికి పోకుండా నీ ప్రార్థన ద్వారా ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడగలిగిన వాడు. అట్టి ప్రేమ ఈరోజు చూపించగలుగుతున్నామా? ఈ లోకములో ఉన్న పరిస్థితులను చూస్తే దేవుని ప్రేమ రోజు రోజుకి చల్లారిపోతున్న ఈ దినాలలో దేవుని ప్రేమను మనం పెంచుకోగలిగే పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలని మనసారా ఈ మాటను కోరుతూ నేను హృదయపూర్వకంగా ఈ మాటను మీతో పలుకుతూ పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో నివాసము చెయ్యునుగాక. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసి తలలు వంచండి. ఒక తీర్మానం చేసుకొని అందరూ నాతో ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా ప్రేమతో కోరుకుంటున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా నీకు స్తోత్రం. ఈ ఉదయకాలమే మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. అవును ప్రభువా, కొందరు మా మీద నిందిస్తున్నప్పుడు, అపహాసాలు చేస్తున్నప్పుడు, పర్యాసాలు చేస్తున్నప్పుడు, విరోధంగా మాట్లాడుతున్నప్పుడు, మనసు కలవరపడుతున్న సమయంలో పరిశుద్ధాత్మ ద్వారా నీ ప్రేమను పొందుకున్న మేము నీ ప్రేమను బట్టి వారిని ప్రేమించడానికి సహాయము చేయండి. వారిని క్షమించగలిగిన హృదయమును మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో మా శత్రువులను, నిందలు మోపే వారిని ప్రేమించి వారిని చేర్చుకునే వారిగా మా హృదయాలను సిద్ధపరచమని అయ్యా నీ సన్నిధిలో వేడుకుంటున్నాము స్వామి. నిశ్చయముగా ఈ ప్రేమను బట్టి మా శత్రువులను, మా విరోధులను మిత్రులుగా మారుస్తానన్నాం. అట్టి కార్యాలు ఈ ఉదయకాలం మేము చేస్తున్న ఈ ప్రార్థన ద్వారా ఆ కార్యాలు ప్రారంభమవునుగాక. కృపలో మీరు భద్రపరిచి మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభా, నీ చేతులకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా, ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.